ఓం శాంతి. ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి నుండి కరెంట్ అనగా శక్తి తీసుకోవాలి అంటే సేవలో లగ్నమై ఉండండి. ఏ పిల్లలైతే తమ సర్వస్వాన్ని త్యాగం చేసి తండ్రి సేవలో ఉంటారో వారే తండ్రికి ప్రియం అనిపిస్తారు, తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. ప్రశ్న: పిల్లలకు స్థిరమైన సంతోషం ఎందుకుండదు? ముఖ్య కారణమేది? జవాబు: స్మృతి చేయునప్పుడు బుద్ధి అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. బుద్ధి స్థిరంగా లేని కారణంగా సంతోషం ఉండదు. మాయా తుఫాన్లు దీపాలను కలత చెందిస్తాయి. ఎంతవరకు కర్మలు అకర్మలుగా శ్రేష్ఠ కర్మలుగా అవ్వవో అంతవరకు సంతోషం స్థిరంగా ఉండజాలదు. అందువల్ల పిల్లలు అదే శ్రమ చేయాలి. ఓం శాంతి. ఓం శాంతి అన్నప్పుడు చాలా ఉల్లాసంగా మేము ఆత్మలము, శాంతి స్వరూపులము అని అంటారు. అర్థం ఎంతో సులభమైనది. తండ్రి కూడా ఓం శాంతి అని అంటారు, దాదా కూడా ఓం శాంతి అని అంటారు. వారేమో నేను పరమాత్మను అని, బ్రహ్మ ఏమో నేను ఆత్మను అని అంటారు. మీరంతా నక్షత్రాలు. నక్షత్రాలు అన్నింటికీ తండ్రి కూడా కావాలి కదా. సూర్యుడు, చంద్రుడు భాగ్యశాలి నక్షత్రాలు అనే గాయనం కూడా ఉంది. పిల్లలైన మీరు అత్యంత గొప్ప భాగ్యశాలి నక్షత్రాలు. అందులో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. రాత్రిపూట చంద్రుడు ఉదయించినప్పుడు కొన్ని నక్షత్రాలు డిమ్ముగా తక్కువ కాంతితో, కొన్ని చాలా ప్రకాశవంతంగా ఉంటాయి, కొన్ని చంద్రుడికి చాలా దగ్గరగా ఉంటాయి. నక్షత్రాలు కదా. మీరు కూడా జ్ఞాన నక్షత్రాలు. భ్రుకుటి మధ్య అద్భుతమైన నక్షత్రము ప్రకాశిస్తుంది. ఈ నక్షత్రాలు చాలా అద్భుతమైనవి అని తండ్రి అంటారు. ఒకటేమో చాలా చిన్న బిందువు, దానిని గురించి ఎవ్వరికీ తెలియదు. ఆత్మయే శరీరంతో పాత్ర చేస్తుంది. ఇది చాలా అద్భుతం. పిల్లలైన మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. బాబా ప్రకాశించే నక్షత్రాలను తండ్రి కూర్చొని స్మృతి చేస్తారు. బాగా ప్రకాశవంతం అంటే చాలా యోగం చేసేటటువంటి వారిని తండ్రి కూడా గుర్తు చేసుకుంటారు. బాగా సేవ చేసేవారికి బాబా నుండి కరెంటు శక్తి లభిస్తూ ఉంటుంది. మీ బ్యాటరీ నిండుతూ ఉంటుంది. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు నెంబర్ వార్ పురుషార్థ అనుసారం సర్చ్ లైట్ లభిస్తుంది. నా కొరకు సర్వస్వము ఎవరైతే త్యాగం చేసి సేవలో లగ్నమై ఉంటారో వారు నాకు చాలా ప్రియమనిపిస్తారు.
వారు నా హృదయాన్ని కూడా అధిరోహిస్తారు. తండ్రి హృదయాన్ని తీసుకునేవాడు కదా. దిల్వాలా మందిరం కూడా ఉంది. ఇప్పుడు ఇది దిల్వాలా లేక హృదయము తీసుకునేవారి మందిరం. ఎవరి హృదయాన్ని తీసుకుంటారు? మీరు ఆ మందిరాన్ని చూశారు కదా, అందులో ప్రజాపిత బ్రహ్మ కూర్చొని ఉన్నారు. తప్పకుండా అతనిలో శివబాబా ప్రవేశించి ఉన్నారు. అంతేకాక ఉపరి భాగంలో స్వర్గ స్థాపన కూడా ఉంది అని, క్రింద భాగంలో పిల్లలు తపస్సులో కూర్చొని ఉన్నారు అని కూడా ఆ మందిరంలో మీరు చూశారు. ఈ మందిరం ఒక చిన్న మోడల్ రూపంలో తయారు చేశారు కనుక ఎవరు బాగా సేవ చేస్తారో, ఎవరైతే చాలా సహాయకులుగా ఉన్నారో వారి స్మృతి చిహ్నాలు ఉన్నాయి. కావున మహారథులు, అశ్వారోహులు, పదాతి సైన్యం మూడు రకాల వారు ఉన్నారు కదా. ఈ మందిరం స్మృతి చిహ్నంగా చాలా ఖచ్చితంగా తయారు చేయబడి ఉంది. ఈ మందిరం దిల్వాడా మందిరం మా స్మృతి చిహ్నమే అని మీరంటారు. ఇప్పుడు మీకు జ్ఞాన ప్రకాశం లభించింది. మీకు తప్ప మరెవ్వరికీ జ్ఞాన మూడవ నేత్రం లేదు. భక్తి మార్గంలో అయితే మనుషులు విన్న దానినంతా సత్యము సత్యము అని అంటూ ఉంటారు. వాస్తవానికి అదంతా అసత్యము, కానీ దానిని సత్యమని భావిస్తారు. ఇప్పుడు తండ్రి ఎవరైతే సత్యంగా ఉన్నారో వారు కూర్చొని మీకు సత్యాన్ని వినిపిస్తారు. దాని ద్వారా మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. తండ్రి ఏ శ్రమ మీతో చేయించరు. ఈ వృక్ష రహస్యమంతా మీ బుద్ధిలో బాగా నాటుకొని పోయింది. మీకు చాలా సులభంగా అర్థం చేయిస్తారు. కానీ సమయం ఎందుకు పడుతుంది? జ్ఞానము లేక వారసత్వం తీసుకునేందుకు పెద్ద సమయం పట్టదు, కానీ పవిత్రంగా అవ్వడంలో సమయం పడుతుంది. ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతి యాత్రలో ఇక్కడ గమనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంటికి వెళ్తే ఇంత గమనం ఉండదు. ఇక్కడ అందరూ నెంబర్ వారుగా ఉన్నారు. కొంతమంది ఇక్కడే కూర్చొని ఉంటారు. బుద్ధిలో మేమంతా పిల్లలము, వారు మా తండ్రి అనే నశ ఉంటుంది. అనంతమైన తండ్రి మరియు పిల్లలైన మేం కూర్చొని ఉన్నాం. తండ్రి ఈ శరీరంలో వచ్చి ఉన్నారు అని, దివ్య దృష్టిని ఇస్తున్నారు అని, సేవ చేస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. అందువలన వారిని ఒక్కరినే స్మృతి చేయాలి. ఇక ఏ వైపు బుద్ధి వెళ్ళరాదు. సందేశి ఎవరి బుద్ధి ఎలా తిరుగుతూ ఉందో, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరికి నిద్ర వస్తూ ఉందో అంతా తెలుపగలదు. బాబా నుండి సందేశం తీసుకొచ్చేవారు. ఏ నక్షత్రాలైతే మంచి సేవాదారులుగా ఉన్నారో నేను వారినే చూస్తూ ఉంటాను. తండ్రికి ప్రేమ ఉంది కదా, ఆ పిల్లలు స్థాపనలో సహాయం చేస్తారు. కల్పక్రితం వలె ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇంతకుముందు అనేక పర్యాయాలు కూడా స్థాపించబడింది.
ఈ డ్రామా ఒక చక్రం వలె తిరుగుతూనే ఉంటుంది. ఇందులో చింతించే విషయం ఏదీ లేదు. ఎందుకంటే తండ్రి జతలో ఉన్నారు కదా. కావున సాంగత్య రంగు అంటుకుంటుంది, చింత తగ్గిపోతూ వస్తుంది. ఇది తయారైన డ్రామా. తండ్రి పిల్లల కొరకు స్వర్గ రాజధానిని తీసుకొచ్చారు. మధురాతి మధురమైన పిల్లలారా, పతితుల నుండి పావనంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయమని మాత్రమే చెప్తున్నారు. ఇప్పుడు మధురమైన ఇంటికి వెళ్ళాలి. దాని కొరకే మీరు భక్తి మార్గంలో తలలు బాదుకుంటారు, కానీ ఒక్కరు కూడా వెళ్ళలేరు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. స్వదర్శన చక్రం తిప్పుతూ ఉండండి. తండ్రి మరియు వారసత్వము రెండింటినీ స్మృతి చేయాలి. ఎనభై నాలుగు జన్మల చక్రమును తిప్పండి. ఆత్మకు ఎనభై నాలుగు జన్మల చక్ర జ్ఞానం లభించింది. రచయిత రచనల ఆది మధ్య అంత్యము మరి ఎవ్వరికీ తెలియదు. మీకు తెలుసు, కానీ నెంబర్ వార్ పురుషార్థం అనుసారంగా తెలుసు. ఉదయమే నిదుర లేచి మేము ఎనభై నాలుగు జన్మల చక్రమును పూర్తి చేశాము, ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో స్మృతి చేయండి. అందువలన ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. తద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇది సులభం కదా. కానీ మాయ మిమ్ములను మరపింపజేస్తుంది. మాయా తుఫాన్లు వస్తాయి కదా, అవి దీపాలను కలవరపెడతాయి. మాయ చాలా శక్తివంతమైనది. దానికి పిల్లలను మరిపింపచేసే శక్తి ఉంది. సంతోషం కూడా స్థిరంగా ఉండదు. మీరు తండ్రిని స్మృతి చేసేందుకు కూర్చుంటారు. అలా కూర్చొనే ఉంటూ బుద్ధి వేరే వైపులకు వెళ్ళిపోతుంది. ఇవన్నీ గుప్తమైన విషయాలు. ఎంత ప్రయత్నించినా స్మృతి చేయలేరు. కొంతమంది బుద్ధి అన్ని వైపులా తిరిగి తిరిగి స్థిరమైపోతుంది. కొంతమంది బుద్ధి వెంటనే స్థిరమైపోతుంది. కొంతమందితో ఎంత తలలు బాదుకున్నా వారి బుద్ధిలో నిలువనే నిలువదు. దీనినే మాయ చేసే యుద్ధమని అంటారు. కర్మలు అకర్మలుగా చేసుకునేందుకు శ్రేష్ఠ కర్మలుగా చాలా శ్రమ చేయవలసి వస్తుంది. అక్కడ రావణ రాజ్యమే ఉండదు. కావున కర్మలు వికర్మలుగా కూడా అవ్వవు. వికర్మలు చేయించేందుకు ఉల్టా కర్మలు, అక్కడ మాయ ఉండదు స్వర్గంలో. ఇది రాముడు మరియు రావణుడి ఆట. అర్ధకల్పం రామరాజ్యం, శివబాబా స్థాపన చేసినటువంటి రాజ్యం. అర్ధకల్పము రావణ రాజ్యం, వికారాలు ఉన్నటువంటి రాజ్యం. పగలు మరియు రాత్రి. సంగం యుగంలో కేవలము బ్రాహ్మణులు మాత్రమే ఉంటారు. ఇప్పుడు రాత్రి పూర్తి అయ్యి పగలు ప్రారంభం అవ్వనున్నది అని బ్రాహ్మణులైనా మీకు తెలుసు. శూద్రులు కొంచెం కూడా అర్థం చేసుకోలేరు. మనుషులు చాలా పెద్దగా శబ్దాలు చేస్తూ భక్తి మొదలైన వాటి పాటలు పాడతారు. మీరు శబ్ద ప్రపంచానికి దూరంగా వెళ్ళాలి. మీరు తండ్రి స్మృతిలో మునిగి తన్మయత్వంలో ఉంటారు. ఆత్మకు జ్ఞానం మూడవ నేత్రం లభించింది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి అని ఆత్మ భావిస్తుంది.
భక్తి మార్గంలో శివబాబా శివబాబా అని అంటూ వచ్చారు. శివుని మందిరంలో శివుణ్ణి బాబా తండ్రి అని తప్పకుండా అంటారు. కానీ జ్ఞానం ఏమాత్రం లేదు, తండ్రి ఎలా అయ్యారు అని. ఇప్పుడు మీ జ్ఞానం లభించింది, వారు శివబాబా, ఇది వారి చిత్రము, వారేమో లింగము అని భావిస్తారు భక్తులు. ఇప్పుడు మీకైతే జ్ఞానం లభించింది, వారు శివలింగానికి అభిషేకం చేస్తారు. తండ్రి ఏమో నిరాకారులు, నిరాకారంపై నీరు పోస్తారు. వారు నీటిని ఏం చేసుకుంటారు? సాకారంలో అయితే కనీసం స్వీకరించేవారేమో. నిరాకారుడిపై పాలు మొదలైన వాటితో అభిషేకం చేస్తారు. తండ్రి ఏం చేసుకుంటారు? మీరు నాపై పోసే పాలు మీరే తాగుతారు, నాకు సమర్పించే నైవేద్యం మొదలైనవి కూడా మీరే తింటారు. ఇక్కడైతే బ్రాహ్మణుల దగ్గర నేను మీ సన్ముఖంలో ఉన్నాను. ఇంతకుముందు అప్రత్యక్షంగా చేసేవారు, ఇప్పుడైతే నేరుగా నేను మీ ముందే ఉన్నాను. క్రిందకు వచ్చి పాత్ర చేస్తూ ఉన్నాను, సర్చ్ లైట్ ఇస్తూ ఉన్నాను. మధువనంలో బాబా వద్దకు తప్పకుండా రావాలి అని పిల్లలు భావిస్తారు. అక్కడ మా బ్యాటరీలు బాగా ఛార్జ్ అవుతాయి. ఇంట్లో అయితే వృత్తి వ్యాపారాలు మొదలైన చిక్కు పనులలో అశాంతి అశాంతి ఉంది. ఈ సమయంలో ప్రపంచమంతటా అశాంతి వ్యాపించి ఉంది. ఇప్పుడు మనం యోగ బలం ద్వారా శాంతి స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. పోతే రాజ్య పదవి చదువు ద్వారా లభిస్తుంది. కల్ప క్రితం కూడా ఇది మీరు విన్నారు, ఇప్పుడు కూడా వింటున్నారు. ఇప్పుడేమి జరుగుతుందో అదే మళ్ళీ జరుగుతుంది. ఎంతోమంది పిల్లలు ఆశ్చర్యపడేటట్లు పారిపోయారు అని తండ్రి చెప్తున్నారు. ప్రియుడైన నన్ను ఎంతో బాగా స్మృతి చేసేవారు. ఇప్పుడు నేను వచ్చాను, అయినా నన్ను వదిలి వెళ్ళిపోతారు. మాయ గట్టిగా చెంపదెబ్బ వేస్తుంది. బ్రహ్మబాబాకు అన్ని అనుభవాలు ఉన్నాయి కదా. బాబాకు తన చరిత్రంతా జ్ఞాపకం ఉంది. తలపై టోపీ పెట్టుకొని చెవులు అంటే చెప్పులు లేకుండా పరిగెత్తేవాడు. ముస్లింలు కూడా చాలా ప్రేమించేవారు, చాలా గౌరవించేవారు. మాస్టర్ గారి అబ్బాయి వచ్చాడు అంటే గురువు గారి అబ్బాయి వచ్చినట్లు భావించేవారు. సజ్జ రొట్టెలు తినిపించేవారు. ఇక్కడ కూడా బాబా పదహైదు రోజులు సజ్జ రొట్టె మజ్జిగ తీసుకునే ప్రోగ్రాం ఇచ్చారు. ఇంకేమీ తయారయ్యేది కాదు. జబ్బు చేసిన వారికి కూడా ఇదే తినిపించేవారు. ఎవ్వరికి ఏమీ జరగలేదు. జబ్బుగా ఉండేవారు కూడా కోలుకొని ఆరోగ్యవంతులుగా అయ్యారు. ఆసక్తి తొలగిపోయిందా లేదా అని గమనించేవారు. తిండిపైన ఇదే ఉండాలి, ఇది ఉండరాదు అనే భావం తొలగిపోయింది. కోరికను దాస్యత్వము అని అంటారు. యాచించుట కంటే మనసులో కూడా ఆ కోరికలు ఉండడం కంటే మరణించుట మేలు అని ఇక్కడ తండ్రి చెప్తున్నారు. పిల్లలకి ఏమి ఇవ్వాలో తండ్రికి తెలుసు. ఏమి ఇవ్వాల్సి ఉంటుందో అది వారే స్వయంగా ఇస్తారు. ఇదంతా తయారైన డ్రామా.
తండ్రిని తండ్రిగానే కాక శివబాబాను కుమారుడిగా కూడా భావించేవారు చేతులెత్తమని తండ్రి అడిగారు కదా. అప్పుడు అందరూ చేతులు ఎత్తారు. చేతులేమో వెంటనే ఎత్తేస్తారు. లక్ష్మీనారాయణలుగా ఎవరు అవుతారు అని బాబా అడిగితే చేతులు ఎలా ఎత్తుతారో దీనికి కూడా అలాగే చేతులు ఎత్తేస్తారు. ఈ పారలౌకిక పుత్రుడిని కూడా తప్పకుండా కలుపుకుంటారు. ఇతడు తల్లిదండ్రులకు చాలా సేవ చేస్తారు. ఇరవై ఒక్క జన్మలకు వారసత్వం అని ఇస్తాడు. తండ్రి వానప్రస్థంలోకి వెళ్ళినప్పుడు తండ్రిని సంభాళించడం పిల్లల కర్తవ్యం. వారు సన్యాసుల వలె అవుతారు. బ్రహ్మ లౌకిక తండ్రి ఉండేవాడు. వానప్రస్థ అవస్థ వచ్చినప్పుడు నేను కాశీకి వెళ్ళి సత్సంగం చేస్తాను, మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళమని అన్నారు. మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులైన బ్రాహ్మణులు. ఇలా చెప్తూ బాబా అన్నారు, బ్రహ్మ బాబా యొక్క హిస్టరీ వినిపించండి. ప్రజాపిత బ్రహ్మ తాత ముత్తాతలకు తాత అంటే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. మనుష్య సృష్టి వృక్షానికి మొట్టమొదటి ఆకు. ఇతనిని జ్ఞాన సాగరులని అనరు. బ్రహ్మ విష్ణు శంకరులు కూడా జ్ఞాన సాగరులు కారు. శివబాబా అనంతమైన తండ్రి, ఈయనే జ్ఞాన సాగరులు. వీరి ద్వారా వారసత్వం లభించాలి కదా. నిరాకార పరంపిత పరమాత్మ. వారు ఎప్పుడు ఎలా వచ్చారో తెలియదు, కానీ వారి జయంతిని, శివ జయంతిని శివరాత్రి రూపంలో ఆచరిస్తారు. ఇది ఎవ్వరికీ తెలియదు. వీరు గర్భంలో ప్రవేశించరు. నేను బ్రహ్మలో ప్రవేశిస్తా అనేక జన్మల అంతిమ జన్మలో, అది కూడా వానప్రస్థ అవస్థలో ప్రవేశిస్తాను అని అర్థం చేయిస్తారు. మనుషులు సన్యసించినప్పుడు అది వారి వానప్రస్థ అవస్థ అని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ లెక్క అయితే మీకు తెలుసు కదా. నేనేమో ఇతనిలో ప్రవేశిస్తాను. నేను వచ్చి ఎక్కడ కూర్చుంటాను? ఇతని ఆత్మ ఎక్కడ కూర్చొని ఉందో మస్తకం మధ్యలో దాని ప్రక్కలోనే వచ్చి కూర్చుంటాను. ఎలాగైతే గురువులు తమ శిష్యులను తమ ప్రక్కనే ఆసనంపై కూర్చోబెట్టుకున్నట్లు నా స్థానము ఇతడి స్థానం ఇక్కడే ఉంది. ఓ ఆత్మలారా, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే పాపాలు వినాశనం అవుతాయని నేను చెప్తున్నా. మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలి కదా. ఇది రాజయోగం. నూతన ప్రపంచం కొరకు రాజయోగము తప్పకుండా కావాలి. నేను ఆది సనాతన దేవి దేవత ధర్మానికి పునాది వేసేందుకు వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. గురువులు అనేక మంది ఉన్నారు, సద్గురువు మాత్రం ఒకే ఒకరున్నారు. వారే సత్యమైన వారు, మిగిలిన వారంతా అసత్యమైన వారు.
మొదటిది రుద్రమాల, రెండవది వైజయంతి మాల. దీనినే విష్ణుమాల అని కూడా అంటారు. ఇదంతా మీకు తెలుసు. వైజయంతి మాల కొరకే మీరు పురుషార్థం చేస్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తే మాలలోని పూసలుగా అవుతారు. ఆ మాలనే మీరు భక్తి మార్గంలో స్మరిస్తారైతే ఆ మాల ఎవరిదో తెలియదు. ఉపరి భాగంలో ఉండే పుష్పము ఎవరు, ఆ తర్వాత ఉండే మేరు పూస ఎవరిదో, పూసలు ఎవరు ఏమీ తెలియదు. నూట ఎనిమిది పూసల గురించి పైన ఉండేది శివబాబా గుర్తు. జంట పూసలు అంటే బ్రహ్మబాబా, మమ్మ ముఖ్యమైనటువంటి వారికి గుర్తుగా మిగతా పూసలు వారికి భక్తి మార్గం వారికి ఏమీ తెలియదు అని బాబా చెప్తూ ఉన్నారు. ఊరికే రామరామ అంటూ మాల త్రిప్పుతూ ఉంటారు. రామ రామ అన్నందున అందరూ రాములే రాములు అని భావిస్తారు. సర్వవ్యాపి అనే అంధకారపు మాట దీని ద్వారానే వెలువడింది. మాల అర్థమే తెలియదు. కొంతమంది నూరు సార్లు తిప్పమని అంటారు, కొంతమంది ఇంకొక రకంగా అంటారు, ఇన్ని మాలలు తిప్పండి అని అంటారు. తండ్రి అనుభవం కలవారు కదా బ్రహ్మబాబా. పన్నెండు మంది గురువులు ఉండేవారు. పన్నెండు మంది అనుభవాలను తీసుకున్నారు. తమ గురువులున్న ఇతరుల వద్దకు వెళ్ళే వారు కూడా ఉంటారు. ఏదో ఒక అనుభవం లభించాలి అని వెళ్తారు. మాలలు మొదలైనవి త్రిప్పుతూ ఉంటారు. ఇది పూర్తిగా మూఢ నమ్మకం. మాల తిప్పడం పూర్తి చేసి పుష్పాన్ని కళ్ళకద్దుకొని, పుష్పం అంటే శివబాబా గుర్తు, నమస్కరిస్తారు. శివబాబానే కదా పుష్పం. మాలలోని పూసలనగా అనన్యమైన పిల్లలైన మీరే. తర్వాత మిమ్మలను స్మరిస్తారు. వారికి దీనిని గురించి మాత్రం తెలియదు. వారిలో కొంతమంది రామరామ అంటారు, కొంతమంది కృష్ణ అంటూ కృష్ణుణ్ణి స్మృతి చేస్తారు. కానీ అర్థం కొంచెం కూడా తెలియదు. శ్రీకృష్ణ శరణం అని అంటారు, శ్రీకృష్ణ శరణం అని. అతడేమో సత్యుగ రాకుమారుడు. అతడి శరణు ఎలా దొరుకుతుంది? తండ్రి శరణుని తీసుకుంటారు. మీరే పూజ్యులుగా మళ్ళీ పూజారులుగా అవుతారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. కావున శివబాబాను ఓ పుష్పమా, మమ్ములను కూడా మీ సమానంగా తయారు చేయండి అని ప్రార్థిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఏ విధమైన కోర్కెలు ఉండరాదు. ఆసక్తిని సమాప్తం చేసేయాలి. బాబా ఏది వినిపిస్తారో ఏది తినిపిస్తారో అదే తింటాము, అదే వింటాము. యాచించడం కంటే మరణించడం మేలు అని మీకు ఆదేశం ఉంది.
సెకండ్ పాయింట్, తండ్రి నుండి సర్చ్ లైట్ తీసుకునేందుకు ఒక్క తండ్రితో సత్యమైన ప్రేమ ఉండాలి. వారు తండ్రి, మనము వారి పిల్లలము అనే నష బుద్ధిలో ఉండాలి. వారు సర్చ్ లైట్ ద్వారా మేము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. వరదానము దయా భావన ద్వారా నిమిత్త భావముతో సేవ చేసే సర్వ ఆకర్షణ ముక్త భవ. వర్తమాన సమయంలో ఆత్మలందరూ అలసిపోయి నిరాశ చెంది దయచూపమని తండ్రిని వేడుకుంటూ ఉన్నారు. కనుక దాత పిల్లలైన మీరు మీ సోదరి సోదరులపై దయా హృదయులుగా అవ్వండి. ఎవరు ఎంత చెడ్డవారుగా ఉన్నా వారి పట్ల కూడా దయా భావన ఉంటే ఎప్పుడూ ఘృణ, ఈర్ష, క్రోధ భావనలు మీలో రావు. దయాభావన సహజంగా నిమిత్త భావాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఆకర్షణ ద్వారా దయ కాదు, కానీ సత్యమైన దయ ఆకర్షణల నుండి ముక్తులుగా చేసేస్తుంది. ఎందుకంటే వారిలో దేహభావము ఉండదు. స్లోగన్: ఇతరులకు సహయోగం ఇవ్వడమే అంటే సహాయం చేయడమే స్వంత ఖాతాలను జమ చేసుకోవడం అవుతుంది. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషీ ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీలో ఏ విశేషతలు ఉన్నాయో వాటిని ఎదురుగా ఉంచుకోండి. బలహీనతలను ఎప్పుడు అనుకోకండి. అప్పుడు మీపైన మీకు నమ్మకం ఏర్పడుతుంది. బలహీన విషయాలను యోచన చేయకుండా ఉంటే సదా ఆనందంతో ముందుకు వెళ్తుంటారు. బాబా చేతిని పట్టుకున్నవారు సదా ముందుకు వెళ్ళగలరు. ఈ నిశ్చయం ఉంచండి. నా జతలో ఉన్న సహచరుడు సర్వశక్తివంతుడు కనుక అన్నింటినీ నేను దాటగలను. ఓం శాంతి.